హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఆ శివయ్య వల్ల అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇవాళ నేను మీకు పరిచయం చేసేది పచ్చి కొబ్బరి మరియు బెల్లంతో తయారు చేసుకునే టేస్టీ ఫుడ్ ఐటెం గురించి తెలుసుకుందాం రండి. ఇవిగోనండి, మొన్న శ్రీరామనవమి రోజు దేవుడి దగ్గర కొట్టిన రెండు కొబ్బరి చిప్పలు చక్కగా మా పెద్ద పాప పీసెస్ లాగా కట్ చేసి పెట్టేసింది. ఇవిగోండి తాటి బెల్లం, ఇప్పుడు జాగ్రీ బైట్స్ అని చక్కగా పీసెస్ లాగా వస్తున్నాయి. వా హాఫ్ కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడింది ఆ బాక్స్ అనేది. ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని చక్కగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. కొబ్బరి ముక్కలు అనేది ఎక్కడా లేకుండా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అదిగో మెత్తగా గ్రైండ్ అయిపోయిందండి కొబ్బరి. నెక్స్ట్ కొబ్బరి వేయించుకోవడానికి చక్కగా ఒక పాన్ని తీసుకొని గ్యాస్ వెలిగించుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కొబ్బరి మాడిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని మొత్తం పాన్లో వేసేసుకోండి. వేసుకున్న పచ్చి కొబ్బరి మొత్తం చక్కగా డ్రై అయిపోయేలాగా వేయించుకోండి. అందులో వాటర్ మొత్తం ఎగిరిపోవాలి. వాటర్ ఉంటే బాగోదండి, బూజు పట్టేస్తాయి లడ్డూలు అనేది. అందుకని దానిలో వే ఉన్న వాటర్ మొత్తం చక్కగా డ్రై అయిపోయేటట్టు మంచిగా వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూసారా, కొద్దిగా వేగింది, బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం అందులోకి మనం ఎంతైతే బెల్లం వేయదలుచుకున్నామో అంత వేద్దాం. మేమైతే చక్కగా టెన్ పీసెస్ వేసామండి. తాటి బెల్లం టేస్ట్ కూడా చాలా బాగుంది. చక్కగా మనం కట్ చేసి పెట్టుకోకుండా వాళ్ళే చక్కగా చిన్న పీసెస్ లాగా తయారు చేసి ఇస్తున్నారు. బాగుంది, చాలా టేస్టీగా ఉంది బెల్లం కూడా. బెల్లం అంతా చక్కగా అందులో కరిగిపోయేటట్టు ఆ ముక్కలను కూడా చక్కగా స్మాష్ చేసి అందులో కలిసేటట్టు మంచిగా వేపుకోవాలి. ఈ బెల్లం కలిసిన తర్వాత ఇంకా బాగా వేగాలండి. ఆ పాకం అనేది మొత్తం కూడా కొబ్బరికి చక్కగా పడితేనే మనకి ఉండ చేసేటప్పుడు చక్కగా వస్తుందనమాట. ఆ మొత్తం స్మాష్ చేసుకొని చక్కగా అదంతా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. బాగా వచ్చేసింది చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది మొత్తం. పచ్చి కొబ్బరి తినటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. పచ్చి కొబ్బరిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది జీర్ణక్రియ ప్రక్రియను వేగవంతం చేస్తుంది. పచ్చి కొబ్బరిలో గుడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని తినటం వల్ల గుడ్ కొలెస్ట్రాల్ అన్ని పెరుగుతుంది బాడీలో. హార్ట్కి కూడా చాలా మంచిదండి. ఓకే, కంప్లీట్ అయిపోయింది పూర్తిగా. బెల్లము పచ్చి కొబ్బరి చక్కగా వేగిపోయినాయి. మనకి ఇప్పుడు ఉండలు చేసుకోవడానికి కరెక్ట్గా వచ్చేసింది. నెక్స్ట్ ఉండలు ప్రిపేర్ చేసేద్దాం రండి. ఈ పచ్చి కొబ్బరిలో ఉండే పోషకాలు థైరాయిడ్ని కూడా కంట్రోల్లో ఉంచుతాయండి. పిల్లలకి ఈ పచ్చి కొబ్బరి బెల్లంతో చేసిన లడ్డూలు పెడితే ఐరన్ డెఫిషియన్సీ రానే రాదండి. చిన్న వయసులోనే ఎముకలు కండరాలు చాలా బలంగా పటిష్టంగా తయారవుతాయి. ప్లస్ బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుందండి ఈ లడ్డూలు తింటే. పిల్లల్లో వచ్చే మతిమరుపు సమస్యను కూడా చక్కగా నివారిస్తుంది.
చూసారా, లడ్డూలు షేప్ కూడా మంచిగా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. అంటే కరెక్ట్గా బెల్లం పాకం కొబ్బరికి కరెక్ట్గా సూట్ అయిందండి, సరిపోయింది. సరిపోకపోతే అసలు షేప్ అనేది రాదు, లడ్డూ షేప్ అనేది జోరు జోరైనా కూడా అసలు మనకి లడ్డు చేయటానికి కూడా రాదనమాట. పర్ఫెక్ట్ షేప్ కరెక్ట్గా వచ్చింది. ఓకే, చూసారా, పర్ఫెక్ట్గా వచ్చాయని అనుకుంటున్నాను. మా పాప అంటుంది ఒక లడ్డు టేస్ట్ చేయమమ్మ ఎలా ఉందని. బెల్లం టేస్ట్ అయితే సూపర్ ఉంది, చక్కగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి ఈ లడ్డూలు అనేవి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.